బోధి ప్రేక్షకులకు నమస్సులు. ఈ సృష్టిలో మానవ జన్మ ఎత్తడం మహోత్కృష్టం. అయితే ఆ జన్మ పవిత్ర భారతావనిలో పొందడం మరింత అదృష్టం. మన వాళ్ళు మన దేశ ఔన్నత్యాన్ని తెలుసుకోలేక పాశ్చాత్య ప్రభావానికి లోనవుతే లక్షల సంఖ్యలో పాశ్చాత్యులు మన సంస్కృతికి ఆకర్షితులవడం, అదేవిధంగా ప్రస్తుతం జరుగుతున్న మహాకుంభమేళాలో స్టీవ్ జాబ్స్ సతీమణి లారెన్ పోవెల్ జాబ్స్ తన పేరును కమల్గా మార్చుకోవడం వంటి పరిణామాలు మన దేశ ఔన్నత్యానికి చిహ్నాలు. ఈ పరంగా మన చరిత్రను పరికిస్తే తొమ్మిది వందల సంవత్సరాలకు ముందు అమెరికా లేదు, కొలంబస్ తెలిపాడు దాన్ని ప్రపంచానికి. రెండు వేల సంవత్సరాలకు ముందు ఇజ్రాయెల్ లేదు, యేసు అనే వ్యక్తి తెలిపాడు ప్రపంచానికి. ఐదు వేల సంవత్సరాలకు ముందు చైనా లేదు, మన బోధిధర్ముడు తెలిపాడు ప్రపంచానికి. పద్నాలుగు వందల సంవత్సరాలకు ముందు అసలు ఇస్లాం దేశాలే లేవు, అవన్నీ కొత్తగా ఏర్పడినవే. మరి మన భారతదేశం వయసు ఎంత అంటే ప్రపంచ చరిత్రకారుల పరిశోధకుల కొలమానాలకు అందనంత వయసు నా దేశం వయసు. ఇది నా భారతదేశం యొక్క గొప్పతనం. ప్రపంచ తత్వవేత్త, పురావస్తు శాస్త్రవేత్త, జర్మన్ సైంటిస్టు అయిన ఆర్నాల్డ్ టాన్సీ పరిశోధన ప్రకారం ప్రపంచంలోని ఇరవై ఎనిమిది ప్రాచీన సంస్కృతులు గల దేశాలలో నేటికి సజీవంగా ఉన్నటువంటి సంస్కృతి గల దేశం భారతదేశం మాత్రమే. వైదిక సంస్కృతికి మరో రూపాంతరమైన ఈజిప్ట్ సంస్కృతి కూడా నేడు లేదు. కేవలం పైన పిరమిడ్, కింద మమ్మీలు మాత్రమే మిగిలాయి. విశ్వవిజేత అలెగ్జాండర్ భారతదేశంలోనే పురుషోత్తములచే ఓడించబడ్డాడు. అతని గ్రీకు దేశం నేడు లేదు. ఎగుమతుల ద్వారా ప్రపంచ వర్తక సామ్రాజ్య దేశంగా మారిన రోమ్ నేడు లేదు. అస్తేరియా, సుమేరియా, బాబిలోనా, మెసపటోమియా ఇలా ఇరవై ఏడు దేశాలు నేడు లేవు. ఎన్ని సంస్కృతులు నాశనమైనా తన సంస్కృతి ఉనికిని కాపాడే యోధులకు జన్మనిచ్చిందే నా దేశం భారతదేశం. ప్రపంచంలో ఆక్రమణలకు గురికాని దేశం ఏమైనా ఉందా అంటే లేదనే చెప్పాలి. అలాగే ఒక్క ఆక్రమణ కూడా చేయని దేశం ఏమైనా ఈ ప్రపంచంలో ఉందా అంటే ఉంది. చరిత్ర పుటల్లో నాటికి నేటికి శాంతికి నిలయమైన దేశం నా భారతదేశం. ఈజిప్ట్ మీద పాలస్తీనా, అరేబియా దేశాల దండయాత్రలతో పదిహేను వందల సంవత్సరాల్లో మొత్తం సంస్కృతి నాశనమైంది. నేడు ఇస్లాం దేశంగా మారింది. రోమ్ మీద కేవలం ఏడెనిమిది సంవత్సరాల దాడులతో దాని సంస్కృతిని నాశనం చేశారు. ఇప్పుడు ఇస్లాం దేశం అయిపోయింది. మరి మన భారతీయ సంస్కృతిపై జరిగిన దాడులు ఎన్నో తెలుసా? శకులు, తుష్కరులు, మొఘళ్ళు, సుల్తాన్లు, నవాబులు, షేకులు, పఠాన్లు, పోర్చుగీస్ వారు, ఫ్రెంచ్ వారు, డచ్ వారు, బ్రిటిష్ వారు ఇలా ఒకరి తర్వాత ఒకరు దాడులు చేశారు. కానీ ఏమిటి లాభం? ఏమీ చేయలేకపోయారు. ఎన్ని దండయాత్రల తర్వాత కూడా నేటికి నిరంతరాయంగా ప్రపంచ ప్రాచీన సంస్కృతికి నిలయమే హైందవ దేశం నా భారతదేశం.
ప్రపంచానికి విజ్ఞానం నేర్పించిన దేశం నా దేశం. దేశభక్తుల విషయానికి వస్తే పద్దెనిమిది వందల యాభై ఏడు మే పది సిపాయిల తిరుగుబాటు మొదలుకొని పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను వరకు తొంభై సంవత్సరాల వ్యవధిలో బలిదానమైన వారు, ఇతర దేశస్తుల చేత ఉరితీయబడిన వారు ఎందరో తెలుసా? మూడు కోట్ల యాభై లక్షల మంది ప్రాణత్యాగం చేస్తే వారిలో నాలుగు లక్షల యాభై వేలకు పైగా కేవలం ఉరితీయబడిన వారు ఉన్నారు. ఇది సాక్షాత్తు బ్రిటిష్ వారి గణాంకాల ప్రకారం ఎంపీ శశి తరూర్ అడిగిన ప్రశ్నకు పార్లమెంట్లో ఇచ్చిన సమాధానం. ఈ విషయాలు అన్నీ మన లైబ్రరీలో లభ్యమవుతుందా అంటే ఉండదు. మరి ఎక్కడ ఉంటుంది అంటే ఆక్స్ఫర్డ్ లైబ్రరీలో ఉంటుంది. ఎందుకంటే దెబ్బలు తిన్నాక కూడా మళ్ళీ భారత్ మీద దాడి చేయకూడదని గుర్తుపెట్టుకోవడానికి. ఇది నా దేశంలో పుట్టిన సగటు భారతీయుని దేశభక్తి, భారతీయ సంస్కృతి. ఈ కనీస జ్ఞానం లేని మూర్ఖులే నా ధర్మాన్ని, నా దేశాన్ని సెక్యులరిజం పేరుతో విమర్శిస్తున్నారు. కాబట్టి ఓ భారతీయుడా, మన దేశ ఔన్నత్యాన్ని గుర్తించండి, గర్వించండి, సగర్వంగా ప్రకటించండి, నేను హిందువునని, నా తల్లి భరతమాత అని. ఈ వీడియో ప్రతి భారతీయుడికి చేరేలా సగర్వంగా ఫార్వర్డ్ చేయండి.